మాట్లాడం మాట్లాడండి డబ్బులన్నీ ఏమైపోతున్నాయండి మేము చేయటమే కానీ మాకు డబ్బులు ఇవ్వటం లేదు వారం రోజులు చేస్తే ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి పదకొండు వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాల రెండు సంవత్సరాలు వెళ్ళిపోయేది మూడో సంవత్సరం మరి మేము ఎట్టా కరువు పనికి వచ్చి ఏమి తిని రావాలి ఎలా చెయ్యాలండి ఎట్లా మా బతుకుతారు మరి కరువు పని కొత్తనే మాకు జీవనం కదా ఎర్రనెండ్లో మరి ఏం చేయాలి మేము చేసే కాడ ఉండే వాళ్ళకి వేస్తున్నారు లేదు అయిపోతుంది చాకరి వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి వంద మంది పని చేస్తారు ఐదు వందల మంది మూడు వందల మందికి మచ్చలు లేతున్నారు వంద మంది చేస్తే మరి ఎట్లాగా మరి అసలు ఆ పరిస్థితి ఏంటి మరి మా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి మేము ఏమైపోవాలి చాకరి చేసి అలాగేనండి మేము అసలు కరువు పనికి ఎర్ర వచ్చి శాస్త్రం చేసిన సుఖం లేదు ఎట్లాగా ఉపాధి హామీ పథకం అని మేము వస్తున్నాము రోజుకు రెండు వందలు కూడా పడుతున్నా ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి నూట యాభై నూట ఎనభై రూపాయలు అయితే ఎట్లా ఛార్జీలు ఏంటి ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే అక్కడ బాట వేరే వాళ్ళకి పాటు మా మా చేసిన చాకరేమైపోతుంది పొట్ట వాళ్ళకి ఇళ్లకాడ ఉండే వాళ్ళకి మత్సర్లో ఆ మచ్చల డబ్బులు ఎవరు తింటున్నారు ఏమైపోతానే చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు పదకొండు వారాలు చేసా నేను ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలే స్లిప్ నా దగ్గర అదే బట్టి మాట నువ్వు నీ లేదు తీసే నువ్వు రాబాకు అని అంటారు మా అడిగితే రాబాకు ఎవరండి మేస్త్రి ఆయన ప్రసాద్ గారు అని రాబాకు అమ్మా అని అంటున్నారు పదకొండు వారాలు చేసా ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలేదండి మరి ఎట్లాగా చేయాలి ఆ డబ్బులే డబ్బులేమైపోతుంది అధికారు